ప్రముఖ దర్శకుడు కె బాపయ్య డైరెక్షన్లో మూవీ మొఘల్ డి రామానాయుడు నిర్మించిన పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటి సంచలన చిత్రం సోగ్గాడు నటభూషణ శోభన్ బాబు జై చిత్ర జయసుధ ప్రధాన పాత్రదారులుగా తెరకెక్కిన ఈ సినిమాకి సంబంధించి గతంలో శతదినోత్సవ కేంద్రాల వివరాలతో మన ఛానల్లో వీడియో రూపొందించాం ఇప్పుడు ఈ సినిమా ఎక్కడెక్కడ రిలీజ్ అయింది ఎక్కడెక్కడ అర్ధ శతదినోత్సవం జరుపుకుందో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళితే विजयवाड़ा अलंकार थिएटर वेंकटेश्वर गुंटूर श्री सरस्वती पिक्चर पैलेस अलंकार विशाखापट्टनम नवरंग थिएटर संगीत राजमند्री स्वामी टाकीज अप्सरा काकीनाडा आनंद थिएटर नेल्लूर थिएटर राधा विजयनगरम मिनर्वा टाकीज येलूर श्री गोपाल कृष्ण टाकीज तेनाली रत्ना टाकीज భీమవరం శ్రీ వెంకట్రామ టాకీస్ మచిలీపట్నం రాధిక థియేటర్ గుడివాడ శ్రీ గంగా మహల్ శ్రీకాకుళం శ్రీనివాస మహల్ అనకాపల్లి శ్రీ సత్యనారాయణ పిక్చర్ ప్యాలెస్ అమలాపురం శ్రీ వెంకటేశ్వర డీలక్స్ థియేటర్ తాడపల్లిగూడెం రామతులసి థియేటర్ తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ ఒంగోలు రత్న మహల్ చీరాల భవానీ థియేటర్ మోహన్ థియేటర్ పాలకొల్లు గజలక్ష్మి ప్యాలెస్ కడప రాత్ టాకీస్ वर्णोलो विक्टरी टॉकीज वैरायटी टॉकीज अनंतपुर श्री रघुवीर टॉकीज शांति बल्लारी रॉयल पिक्चर पैलेस नंदीआला खलील पिक्चर पैलेस चित्तूर श्रीनिवास एडिलेक्स तिरुपति वीवी महल हैदराबाद बसंत टॉकीज हैदराबाद मीरा टॉकीज हैदराबाद अप्सरा टॉकीज सिकंदराबाद चित्राणी टॉकीज वरंगल सरोज टॉकीज वरंगल श्री दुर्गा कला मंदिर శ్రీ సుందర్ టాకీస్ శ్రీనివాస మహల్ మరియు నిజామాబాద్ శ్రీ రమేష్ టాకీస్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ అలంకార్ థియేటర్ గుంటూరు శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం నవరంగ థియేటర్ రాజమండ్రి స్వామి టాకీస్ కాకినాడ ఆనంద్ నెల్లూరు థియేటర్ రాధ విజయనగరం మినర్వా టాకీస్ ఏలూరు శ్రీ గోపాలకృష్ణ టాకీస్ తెనాలి రత్న టాకీస్ భీమవరం శ్రీ వెంకటరామ టాకీస్ మచిలీపట్నం రాధికా థియేటర్ గుడివాడ శ్రీ గంగా మహల్ శ్రీకాకుళం శ్రీనివాస మహల్ అనకాపల్లి శ్రీ సత్యనారాయణ అమలాపురం శ్రీ వెంకటేశ్వర డీలెక్స్ తాడేపల్లిగూడెం రామ్ తులసి తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ ఒంగోలు రత్నమహల్ చీరాల భవానీ థియేటర్ పాలకొల్లు గజలక్ష్మి ప్యాలెస్ కడప రహత్ టాకీస్ కర్నూలు విక్టరీ టాకీస్ అనంతపూర్ శ్రీ రఘువీర్ టాకీస్ నంద్యాల ఖలీ పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు శ్రీనివాస డెలెక్స్ థియేటర్ తిరుపతి వివి మహల్ హైదరాబాద్ బసంత్ టాకీస్ సికింద్రాబాద్ చిత్రాని టాకీస్ వరంగల్ సరోజ్ టాకీస్ ఖమ్మం మెట్టు సుందర్ టాకీస్ మరియు నిజామాబాద్ రమేష్ టాకీస్